సైకిల్ పథకం తెచ్చారు. దేశంలో తొలి సారిగా దళిత్ మహిళా స్పీకర్గా ప్రతిభా భారతి గారిని గారికి అవకాశం ఇచ్చారు ఆయన. దీపం పథకం కింద పేదలకు అరవై ఐదు లక్షలు గ్యాస్ కనెక్షన్లు, అట్లానే డ్వాక్రా రుణమాఫీ దగ్గర దగ్గర ఎనిమిది వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ చేశారు. అదే కాకుండా పసుపు కుంకుమ పథకం కింద పది వేల కోట్లు ఆయన ఇచ్చారు. అమృత హస్తం కింద గర్భిణికి, బాలింతలకు పౌష్టికాహారం అందించారు ఆయన. నవజన శిశువులు, బేబీ కిట్లు, తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ అమలు చేశారు chandrababu naidu గారు. గ్రూప్ శ్రీమంతం, పెళ్లి కానుక పథకాల కింద తల్లికి వందనం కార్యక్రమం ఆయన తీసుకొచ్చారు. తర్వాత ఇప్పుడు మహిళా శక్తికి వస్తే, ఆయన మహిళా శక్తికి మీ అందరికీ తెలుసు, ఎందుకంటే మీ మహిళలే ప్రతి గడప గడపకి మీరు తీసుకెళ్తున్నారు. ఆయన తీసుకొచ్చిన ఈ మహిళా శక్తి, ఈ మహిళా శక్తి పదిహేను వందల రూపాయలు ఒక ఆడపిల్లకి ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ అమ్మాయి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు పెన్షన్ లాగా ఆయన తీసుకొచ్చారు. అది తొమ్మిది కాదండి, సారీ, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు. అట్లానే ప్రతి ఇంట్లో ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. అది ముగ్గురు బిడ్డలుంటే నలభై ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. తర్వాత గ్యాస్ బండలు ఫ్రీగా ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇస్తామని ఆయన అన్నారు. తర్వాత మహిళలకి బస్లో, ఆర్టీసీ బస్లో ఉచితంగా ప్రయాణం చేయటానికి ఆయన ఈ హామీ కూడా ఇచ్చారు.